మున్సిపల్ ఎన్నికల వేళ జగిత్యాల కాంగ్రెస్ రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. టికెట్ల కేటాయింపులో ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలకు అన్యాయం జరిగిందంటూ మాజీ మంత్రి జీవన్ రెడ్డి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. జగిత్యాల ఇందిరాభవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ దశాబ్దాలుగా పార్టీ జెండా మోసిన కార్యకర్తలను కాదని బీఆర్ఎస్ నుంచి వచ్చిన వలసదారులకు ప్రాధాన్యత ఇవ్వటాన్ని తప్పుబట్టారు.
గంట అయితే వాళ్ళు లిస్ట్ అనౌన్స్ చేస్తారే. నేను ఇప్పుడే చెప్పే కదా, ఈ పిల్లుడు వచ్చి కూడా ఆడి వరకు మాయమైపోయిందని చెప్పాను, ఇంకో అమ్మాయి ఆడి వరకు మాయమైపోయిందని చెప్పాను, ఆ ఇంకో పిల్లుడికి ఇట్లే తోపార లావణ్య చెప్పిన అమ్మాయి ఏదైతుందో అమ్మాయమైంది, మరి మళ్ళీ ఏదైతే రీకన్సిడర్ అయిందని చెప్పినా అదేంటో తెలియదు. ఇంకో అమ్మాయి చేసే ఆమెది అదైందని చెప్పాను. నేను అల్టిమేట్లీ 20 అని చెప్ప, 20 అని అనుకుంటున్నాను నేను, నాకు తెలియదు how many తెలియదు ఏమి అనేది. ఎన్ని, it is not the figure, it's not the figure. ఈ ఒక్క కార్యకర్తకు అన్యాయమైన అన్యాయం అని చెప్పంటున్నాయి, ఈ ఒక్క కార్యకర్తకు అన్యాయమైన అన్యాయం అని చెప్పంటున్నాయి. It's not the figure. నా 20 పేర్లు కూడా నాకు లిస్టు రాలేదే. నేను ఉదయం ఏదైతే మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు వచ్చిండే నన్ను వారు ఏదో చెప్పే ప్రయత్నం చేసిండ్రు, ఏంటన్నా అని చెప్పాలంటే ఏదో 20 పేర్లు అని నేను మరి 20 50 పేర్లు ఇక్కడ అదేంటి పార్ట్స్ ఉంటే మీరు 20 అంటే మరి నేను ఎవరేం చెప్పాను, ఎవరికేం చెప్పాలి నాయన, మీరే ఫోన్ చేసి వాళ్ళకి ఇచ్చేసుకోండి, లేకుంటే మున్సిపాలిటీ సబ్మిట్ చేసుకోండి.
ఎందుకు పరిగణలోకి తీసుకోలేకపోతుంది అధిష్టానం?
నేనేమంటున్నా, కోపం నా మీద తీసుకోండి అంటున్నా నేను. నేనేమో ఆగండి తమ్మి, ఏదైనా క్రమశిక్షణ మీరు భావించినట్టయితే, లేక నా మీద కోపంగా మీరు భావించినట్టయితే, ఇలా కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాన్ని నేను సూచించినట్టయితే నా మీద తీసుకోండి. ఈ కాంగ్రెస్ కార్యకర్తలు ఏం తప్పు చేసిందే, వాళ్ళేం పాపం చేసిందే అంటున్నాను నేను. దశాబ్దాల కాలం కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వాళ్ళు చేసింది తప్పనే, దశాబ్దాల కాలం కాంగ్రెస్ పార్టీ జెండా మోయడం వాళ్ళు చేసింది తప్ప. ఇప్పుడు ఇంకో గంట అయితే వాళ్ళు అనౌన్స్ చేస్తారు.